IPL twenty twenty four సీజన్లో భాగంగా సన్రైజర్స్ హైదరాబాద్తో జరుగుతున్న మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. చిన్నస్వామి మైదానం చేసింగ్కు అనుకూలంగా ఉంటుందనే ఈ నిర్ణయం తీసుకున్నానని ఆర్సీబీ సారథి Faf Du Plessis తెలిపాడు. మేం చేసింగ్ చేయాలనుకుంటున్నాం. ఈ పిచ్ ఈ సీజన్ మొత్తం ఒకేలా ఉండనుంది. కొంచెం స్లోగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మేం అత్యుత్తమ క్రికెట్ ఆడలేదు. మా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాం. జట్టులో కీలక మార్పులు చేశాం. మ్యాక్స్వెల్, సిరాజ్లను పక్కన పెట్టాం. లాకీ ఫెర్గుసన్ జట్టులోకి వచ్చాడు అని Faf Du Plessis చెప్పుకొచ్చాడు. గత రెండు మ్యాచ్ల్లో తమ జట్టు అసాధారణ ప్రదర్శన కనబర్చిందని Sunrisers captain Pat Cummins తెలిపాడు. టీ ట్వంటీ క్రికెట్లో ప్రతి మ్యాచ్ గెలవలేం. జట్టులో ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగుతున్నాం. చిన్నస్వామి స్టేడియంలో ఎంత లక్ష్యం నమోదు చేసినా కొన్నిసార్లు సరిపోదు అని ప్యాట్ కమిన్స్ చెప్పుకొచ్చాడు. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు ఇరవై మూడు మ్యాచ్లు జరగ్గా సన్రైజర్స్ హైదరాబాద్ పన్నెండు, బెంగళూరు పది మ్యాచ్ల్లో గెలిచాయి. మరో మ్యాచ్లో ఫలితం తేలలేదు. గత ఐదు మ్యాచ్ల్లో మాత్రం బెంగళూరు మూడు మ్యాచ్ల్లో విజయం సాధించడం విశేషం. మరోవైపు టాస్ గెలిచి జట్టు ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. డ్యూ ప్రభావం ఉండనున్న నేపథ్యంలో చేజింగ్ టీంకు కలిసి రానుంది.